సూర్యాపేట జిల్లాలోని పాలేరు వాగులో ఇసుక దందా మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందాన కొనసాగుతోంది. రెవెన్యూ అధికారులు మాత్రం వాగులో ఇసుకే లేదని ఉన్నతాధికారులకు నివేదికలు ఇస్తున్నారు. ఇసుక లేనప్పుడు వందల సంఖ్యలో ట్రాక్టర్లు రవాణా ఎలా జరుగుతోందనేది ప్రశ్నార్థకంగా మారింది. కోదాడ, చిమిర్యాల, మోత మండలంలోని గ్రామాల సరిహద్దున పాలేరు వాగు ప్రవహిస్తోంది. చుట్టుపక్కల ఇసుకాసురుల కన్ను వాగులోని ఇసుకపై పడింది. సూర్యాపేట జిల్లాకు తలమానికంగా ఉన్న పాలేరు వాగులో రోజురోజుకి ఇసుక దందా పెరిగిపోతుంది. వాగులోకి పడవల్లోకి వెళ్లి ఇసుకను బయటకు తీసుకొస్తున్న అధికారులు మాత్రం మొద్దు నిద్రలో ఉన్నారు. నీళ్లలో ఉన్న ఇసుకను అధికారులు అంచనా వేయలేకపోవడంతో అక్రమార్కులు జోబులు నింపుకుంటున్నారు. గృహ అవసరాలకు ఉపయోగించుకునేందుకు రెవెన్యూ, మైనింగ్ అధికారుల అనుమతితో తవ్వకాలు జరగాల్సి ఉండగా దీనికి వ్యతిరేకంగా విచ్చలవిడిగా రాజకీయ నాయకుల అండదండలతో వ్యాపారం జరుగుతోంది. ఇసుకే లేదన్న చోట నాటు పడవలను ఉపయోగించి ఇసుకను అక్రమార్కులు తోడేస్తున్నారు. వాగులో అక్కడక్కడ నిర్మించిన చెక్కు డ్యాముల వద్ద నీళ్లు నిలుస్తున్నాయి. ఆ ప్రాంతాలలో పడవల్లో వెళ్లి ఇసుకను బయటకు తీస్తారు. వాగును రెండు భాగాలుగా చేసి మధ్యలో రెండు వైపులా ప్రయాణించేలా లక్షలు ఖర్చు చేసి రాళ్లతో ర్యాంపులు నిర్మించుకొని ట్రాక్టర్లు ప్రయాణించేలా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇదంతా బహిరంగంగా అందరికీ తెలిసినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు.
ఆనుకుని ఉన్న ప్రతి గ్రామం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళారులు ఇసుక దందాను చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని ఎవరైతే నియంత్రించాలనో ఆ యొక్క సంబంధిత డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి కొందరు అధికారుల కనుసన్నల్లోనే నిర్వహించడం జరుగుతూ ఉన్నది అనేది మా భావన. కాబట్టి జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో మైనింగ్ వారు, తర్వాత పంచాయతీరాజు, పోలీసు, రెవెన్యూ ఈ నాలుగు డిపార్ట్మెంట్ల వారు సమన్వయంతో ఈ యొక్క అక్రమ ఇసుక దందాను నిరోధించాలని చెప్పి కోరుతా ఉన్నాము.
ఇవాళ ప్రభుత్వ అధికారులే కావాలని చెప్పేసి ఇసుక దందా చేపిస్తున్న పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని ట్రాక్టర్లకు ఒక్కొక్క ట్రాక్టర్కి దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయలు ఇవాళ ప్రభుత్వ అధికారులు కానీ పోలీసులు వసూలు చేస్తున్న పరిస్థితి వాళ్ళు డ్రైవర్లు చెప్తున్నారు. పెద్ద ఎత్తున వాళ్ళు చేసేటువంటి ఆ ఇసుక దందాన్ని కట్టుదిట్టం చేయకపోతే, లేనట్లయితే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇసుక వ్యాపారులు సిండికేట్ గ్రూపులుగా మారి అధికారులకు లంచం ఆశజూపుతున్నారు. ఇసుక అక్రమ రవాణా చేయడానికి నలభై ట్రాక్టర్లు ప్రత్యేకంగా వ్యాపారులు కొనుగోలు చేశారు. ట్రాక్టర్లలో లోడింగ్ చేసేందుకు కూలీలకు పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారు. బహిరంగ మార్కెట్లో నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఇసుకను విక్రయిస్తున్నారు. ఈ అక్రమ రవాణా గురించి అధికారులకు తెలిసినా వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యానికి కలిగిస్తోంది. ఎవరైనా ఫిర్యాదు చేస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటున్నామని అధికారులు అంటున్నారు.
ల్యాండ్ విషయానికి వస్తే మన డివిజన్లో యాక్చువల్గా కొత్తగూడెం ఉండేది, అది కూడా మనం అమౌంట్ కట్టించుకుని ఆన్లైన్ దీని ద్వారా దాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మంగళతాండ నల్లబండగూడెం ఉంది. ఆ నల్లబండగూడెంలో ఓన్లీ ఇందిరమ్మ ఇల్లు కోసం వాళ్ళకి సంబంధించి కొంత ఇసుక మనం ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి మనకి హౌసింగ్ ఏ సర్టిఫై చేస్తారు, పంచాయత్ సెక్రటరీ సర్టిఫై చేస్తారు. ఆ బెనిఫిషరీ ఎవరు, ఆ బెనిఫిషరీకి ఎన్ని ట్రిప్స్ అవసరం ఉంటుంది అంటే జనరల్గా మనం సిక్స్ టు ఎయిట్ ఇస్తున్నాం. ఆ అంతవరకు తప్ప ఆ ఇచ్చేటప్పుడు కూడా అక్కడ మనం క్యాండిడేట్ మనం శాంతి దగ్గర ఒక క్యాండిడేట్ ఉంటాడు, ఇక్కడ క్యాండిడేట్ దించుకుంటున్నాడో లేదా ఇక్కడ పంచాయత్ సెక్రటరీని కూడా చూడమని మనం చెప్తున్నాం. సో అక్కడ ఏమైనా అలా డైవర్టికేషన్ ఉంటే తప్పకుండా యాక్షన్ తీసుకున్నాం, సీరియస్ యాక్షన్ ఉంటుంది.
ఓన్లీ రెవెన్యూ అనుమతులు ఉన్నాయి మాత్రం అనుమతిస్తున్నాం. మిగతా వాటిపై కూడా వాటి కేసులు నమోదు చేసి వారిని కూడా ఎంఆర్ఓ ముందు బైండ్ ఓవర్ చేశాము ప్రీవియస్ కేసులలో. మళ్ళీ కూడా ఏమైనా అతిక్రమించి పర్మిషన్ లేకుండా ఈ అక్రమ ఇసుక రవాణా చేస్తే కేసులు నమోదు చేసి రిమాండ్ చేస్తాం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి పాలేరు వాగులో ఇసుక దందా నియంత్రించాలని స్థానికులు కోరుతున్నారు.